హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో చికెన్ లివర్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఎవరైనా సరే ఈజీగా చేసేయగలరు ఈ లివర్ ఫ్రైని. చికెన్ కంటే కూడా చికెన్ లివర్ ఫ్రైనే ఇష్టపడే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారండి. లివర్ ఫ్రై అంత టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ చికెన్ లివర్ ఫ్రై అనేది సైడ్ డిష్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. రసం, పప్పుచారు, సాంబార్ దేంట్లోకైనా సరే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఈ విధంగా బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ అనేవి పావు కేజీ లివర్ ఫ్రైకి చెప్తున్నానండి. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ అనేవి పెంచుకుంటే సరిపోతుంది. ఆనియన్ ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటో కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. టొమాటో బాగా మగ్గాలి. టొమాటో సగం వేగిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే నాలుగైదు వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకొని వేసుకోండి, సరిపోతుంది. పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. టొమాటో పచ్చిమిర్చి వేగుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి అనేవి చాలా త్వరగా వేగుతాయండి. ఇవి బాగా వేగిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా వేగితే మనకి ఈ చికెన్ లివర్ ఫ్రై అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత చికెన్ లివర్ని కూడా వేసేసుకోవాలి. పావు కేజీ చికెన్ లివర్ని. చికెన్ లివర్ అనేది పెద్ద సైజు ముక్కలుగా కాకుండా చిన్న సైజు ముక్కలుగా కాకుండా మీడియంగా ఉండాలండి. ఎందుకంటే ఇవి బాగా వేగిన తర్వాత ముక్కలు అనేవి ఇంకాస్త చిన్నగా అయిపోతాయి. సో మీడియంగా ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ చికెన్ లివర్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ చికెన్ లివర్ ఫ్రై అనేది మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, చక్కగా వేగిపోతుంది. చికెన్ లివర్ ఫ్రై ఎక్కువ టైం పట్టదండి, పది నిమిషాల్లోనే మనకి ఈ ఫ్రై అనేది అయిపోతుంది. ఇది లివర్ పైన లేయర్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చేసి ఆయిల్ మొత్తం కూడా రిలీజ్ అవుతూ ఉంటుందండి. అప్పుడు ఈ చికెన్ లివర్ ఫ్రై అనేది అయిపోయిందని అర్థం. అప్పుడే మనం కారం మసాలాస్ అవి వేసుకోవాలి. ముందే వేసేసుకుంటే మాడిపోతుంది లివర్ ఫ్రై అనేది, కారం కూడా మాడిపోతుంది, టేస్ట్ అంతగా బాగోదు. లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, ఈ విధంగా ఆయిల్ మొత్తం కూడా రిలీజ్ అయినప్పుడు మనం మసాలాస్ అనేవి వేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పుల్ని ఈ విధంగా పొడి పొడిగా చేసుకొని వేసుకోవాలి. జీడిపప్పు వేయడం వల్లే అసలైన టేస్ట్ వస్తుందండి ఈ చికెన్ లివర్ ఫ్రైకి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం మసాలాస్ అన్నీ కూడా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచేసినా సరే ఈ చికెన్ లివర్ ఫ్రై అనేది మాడిపోతుంది. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత కొత్తిమీరను కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తిన్నారంటే మనకి ఆ మసాలాస్ అన్నీ కూడా ఆ చికెన్ లివర్ ఫ్రైకి చక్కగా పడతాయండి. మంచి టేస్ట్ అనేది వస్తుంది. వెంటనే తింటే మనకి ఆ టేస్ట్ అనేది తెలియదు. వేడివేడిగా తింటే ఒక ఐదు నిమిషాల తర్వాత తిన్నామంటే మనకి ఆ లివర్ ఫ్రై టేస్ట్ అనేది తెలుస్తుంది. అంతే అండి, చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. రసంలోకి, సాంబార్లోకి, ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఈ చికెన్ లివర్ ఫ్రై అనేది. తప్పకుండా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా సింపుల్ రెసిపీ, ఎవరైనా సరే ఈజీగా చేసేయగలరు. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే, వంట రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేయగలరండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.